తెలుగు సామెతలు అర్థము మరియు వివరణ. తెలుగు సామెతలు తెలుగు సంస్కృతికి అద్దం పడతాయి. ఈ సామెతలు మన పెద్దల అనుభవాల నుండి పుట్టినవి. ప్రతి సామెత ఒక జీవిత సత్యాన్ని కలిగి ఉంటుంది. ఈ సామెతలు మన జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలు సూచిస్తాయి. అటువంటి సామెతలు కొన్ని మనం ఈరోజు వీడియోలో విందాము. ఇల్లు అలకగానే పండుగవుతుందా? అర్థము: పనిని ప్రారంభించగానే ఫలితము లభించదు. వివరణ: ఏ పని చేసినా దానికి ఫలితం రావటానికి సమయం, శ్రమ అవసరం. తొందరపడటం వల్ల ఆశించిన ఫలితం రాదు అని అర్థము. గోరు జుట్టు మీద రోకటిపోటు. అర్థము: కష్టాల మీద కష్టాలు రావటం. వివరణ: ఇప్పటికే ఉన్న సమస్యలపై మరిన్ని సమస్యలు రావటం, దురదృష్టం వరుసగా ఎదురవటం. ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి. ఈ సామెత యొక్క అర్థము అనవసరపు విషయాలకు చేసే ఆర్భాటం. వివరణ: అసలు విషయానికి సంబంధం లేనివారు ఎక్కువ హడావుడి చేయటం. తింటే గాని రుచి తెలియదు, దిగితే గాని లోతు తెలియదు. ఈ సామెత యొక్క అర్థము స్వానుభవం లేకపోతే సహజ విజ్ఞానం తెలియదు. వివరణ: ఏ విషయాన్ని స్వయంగా అనుభవించినప్పుడే దాని అసలైన అర్థం తెలుస్తుంది. అమ్మ పెట్టదు, అడుక్కొని తిననివ్వదు. ఈ సామెత యొక్క అర్థము అన్ని రకాలుగాను ఆటంకాలు కలిగించటం. వివరణ: అవసరమైన సహాయం ఇవ్వకుండా అడిగినా నిరాకరించటం. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలచినట్లు. ఈ సామెత యొక్క అర్థము తన చేతిలో లేని పని. వివరణ: మనం ఏదైనా ప్లాన్ చేసినా దైవం లేదా పరిస్థితులు వేరేలా మలుస్తాయి. ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం. ఈ సామెత యొక్క అర్థము మన ప్రవర్తనను బట్టి ఎదుటివారి ప్రవర్తన ఉంటుంది. వివరణ: మనం ఎలా ప్రవర్తిస్తామో ఎదుటివారు కూడా అలాగే స్పందిస్తారు.
చేసిన పాపాలకు పెట్టిన దీపాలకు సరి. ఈ సామెత యొక్క అర్థం చెడును పోగొట్టుకోవడానికి చేసే మంచి పనులు ఎక్కువ ఫలితాన్ని ఇవ్వవు. వివరణ: చెడు పనులు చేసిన తర్వాత మంచి పనులు చేసినా అవి పూర్తిగా పరిహారము కావు. ఎంత చెట్టుకు అంత గాలి. ఈ సామెత యొక్క అర్థము శక్తిని బట్టే ఫలితము కూడా ఉంటుంది. వివరణ: వ్యక్తి సామర్థ్యాన్ని బట్టి అతనికి ఎదురయ్యే సమస్యలు, అవకాశాలు ఉంటాయి. మా తాతలు నేతులు తాగారు, మేము వారి మూతులు వాసన చూస్తున్నాము. ఈ సామెత యొక్క అర్థము సొంత ప్రతిభ లేకపోవటం. గతములో ఉన్న గొప్పతనాన్ని మనం అనుభవించలేక కేవలం గుర్తులు మాత్రమే చూస్తున్నాము. కరవమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకి కోపం. ఈ సామెత యొక్క అర్థం ఎటూ చెప్పలేని పరిస్థితి. వివరణ: ఏ నిర్ణయం తీసుకున్నా సమస్యే, రెండు దిక్కులు ప్రమాదకరముగా ఉండే పరిస్థితి. తుంగదించి బండను ఎత్తుకున్నట్లు. అర్థము: చిన్న చిన్న కష్టాలను పోగొట్టుకోవటానికి ప్రయత్నించి అధిక కష్టాలను పొందటం. వివరణ: చిన్న సమస్యను పరిష్కరించేందుకు చేసిన ప్రయత్నం పెద్ద సమస్యను తెచ్చిపెడుతుంది. ఎన్ని పుటాలేసినా ఇత్తడి ఇత్తడే. అర్థము: ఎంత ప్రయత్నించినా మంచి మంచిగానే ఉంటుంది, చెడు చెడుగానే ఉంటుంది. అనగా దాని స్వభావం మారదు. వివరణ: ఎంత ప్రయత్నించినా ఒక వస్తువు లేదా వ్యక్తి అసలు స్వభావం మారదు. తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎన్నాళ్ళు ఉంటుంది? అర్థం: సహజ బలసంపద లేని విషయాలు కలకాలం నిలువవు. వివరణ: సహజ బలసంపత్తి లేని విషయాలు ఎక్కువ కాలం నిలువవు. ఏనుగునైనా ఇంటితో కట్టవచ్చు. అర్థము: ఐకమత్యముతో ఎంతటి ఘనకార్యాన్నైనా సాధించవచ్చు. వివరణ: పెద్ద పనిని కూడా ఐకమత్యంతో, సహకారంతో పూర్తి చేయవచ్చు. పిల్లలు ప్రతిరోజు ఒక సామెత నేర్చుకోండి. దాని అర్థము మరియు ఉపయోగం గురించి ఆలోచించండి. రోజువారీ జీవితంలో ఎలా అన్వయించాలో చూడండి. పిల్లలకు ఈ సామెతలు కథల రూపంలో నేర్పండి. తెలుగు సామెతలు మన అమూల్యమైన సాంస్కృతిక వారసత్వం. ఇవి మన జీవితాన్ని సరళంగా మరియు అర్థపూర్ణంగా మార్చగలవు. ఈ జ్ఞానాన్ని తర్వాతి తరాలకు అందించడం మన కర్తవ్యం. Thank you.